మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందండి. దీంట్లో 19 మంది సజీవ దహనం, బైక్ డ్రైవర్తో సహా 20 మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం అండి. ఎంతోమంది ఉద్యోగాల కోసం దీపావళి పండగ సరదాగా జరుపుకొని కొంతమంది ఉద్యోగాల కోసం, కొంతమంది బంధువుల కోసం కలవడం కోసం వెళ్ళి ఈ మృత్యువాత పడడం, బస్సు సజీవ దహనం కావడం కూడా అందరికి కూడా చేసింది. దీని మీద రాష్ట్రపతి గారు, ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంతాపం ప్రకటించారు. కేంద్రము రాష్ట్రాలు కలిసి నష్టపరిహారం కూడా ఇచ్చినాయి. ఎంత నష్టపరిహారం ఇచ్చినా పోయిన ప్రాణాలు రావు. ఒకే కుటుంబంలో నలుగురు చనిపోవడం, తల్లి చనిపోవడం, తల్లి కూతురు అతుక్కొని చనిపోవడం, బూడిదైపోవడం కూడా జరిగినాయి. దీనికి ఏమి పరిస్థితి ఏమనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరుకు బయలుదేరిన బస్సు అండి, కావేరీ ట్రావెల్స్. దీని పరిస్థితి చూసుకుంటే ఏమూరి కావేరీ ట్రావెల్స్. ఇది కర్నూలు సమీపంలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ఎట్లా జరిగిందంటే బైకును బస్సు ఢీకొట్టింది. ఆ బైకును 300 మీటర్ల వరకు ఈడ్చుకుంటూ వెళ్ళింది. మధ్యలో బైకుది పెట్రోల్ది మూత ఊడి పెట్రోల్ లీక్ అయింది. పెట్రోల్ లీక్ అవ్వడంతో మొత్తము బస్సు అంతా వ్యాపించేసింది. బస్సులో డ్రైవర్లు సరిగా, ఒక డ్రైవర్ అయినా మొదట డ్రైవరు కొంచెం చేసి కొంచెం హెచ్చరిక చేసి ఉండింటే కొంచెం ఇంకా ప్రమాదం జరిగి ఉండేది అనేది కూడా కొంతమంది చెప్తున్నారు. దీని పూర్తి వివరాలు కూడా మనం ఒకసారి చూసుకున్నాం. ఎందుకంటే 19 మంది చనిపోవడం అంటే చాలా ఇబ్బంది, చాలా బాధ. చూసుకుంటే ఒకసారి మనం చూసుకున్నాం. బస్సు ఢీకొన్న బైకర్తో పాటు మొత్తం 20 మంది మృత్యువాత, 19 మంది ప్రయాణికులు, ఒక బైక్ డ్రైవర్. తెల్లవారుజామున 2:45 బైకును ఢీకొట్టిన బస్సు 2:40. అందరూ గాఢ నిద్రలో పోతూ ఉంటారండి. పొద్దున్నే నేను డ్యూటీకి పోవాలన్న వాళ్ళు కొంతమంది, మా ఇంట్లో వాళ్ళు కలసాలని కొంతమంది, దీపావళి పండుగ సంతోషంగా జరుపుకొని ఇట్లా అవ్వడం ఎవరు కూడా ఊహించినది. ఇంతమంది చనిపోవడం కూడా ఎక్కువ. అందుకనే ఎంతో కళలు కూడా వాళ్ళు పాపం బూడిదైపోయారు.
తెల్లవారుజామున 2:45 బైక్ని ఢీకొట్టిన బస్సు, అక్కడికక్కడే మరణించిన బైక్ డ్రైవర్ చనిపోయారు. ఆపకుండా నిర్లక్ష్యం వేగంగా వెళ్ళిన బస్సు డ్రైవర్, 300 బస్సు కింద ఇరకపోయిన బైకు 300 మీటర్ల మేర లాక్కెళ్ళిన బస్సు. చూడండి, బస్సు డ్రైవరు ఆ బైకును తగిలిన పాటినే కానీ బస్సు డ్రైవర్ కానీ ఆపి ఉండి ఉంటే ఈ ప్రమాదమే జరిగేది కాదు. 300 మీటర్లు బైకును లాక్కొని వెళ్ళిపోయింది బస్సు. ఆ బైకులో నుంచి పెట్రోల్ ట్యాంకర్ మూత ఊడి పెట్రోల్ బయట వచ్చింది. దాంతో మంటలు వచ్చేసినాయి. తీవ్ర రాపిడితో పగిలిన బైక్ పెట్రోల్ ట్యాంకు, చెలరేగిన మంటలు, చుట్టుముట్టిన మంటలు, దట్టమైన పొగతో దిక్కు తెలియక ప్రయాణికులు అర్ధనాదాలు. ప్రమాదంలో వైర్లు తెగి తెరుచుకొని బస్సు డోర్లు, కిందకు దూకేసిన ఇద్దరు డ్రైవర్లు, అద్దాలు ధ్వంసం చేసి అతి కష్టంగా బయటపడ్డ మరో 25 మంది. పూర్తిగా కాలిపోయి బొగ్గులా మారిన మృతదేహాలు. అక్కడికక్కడే పోస్టుమార్టం, DNA పరీక్షలు చేసి కుటుంబ సభ్యులకు అప్పగించిన అధికారులు. మృతుల్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటక వాసులు, వీరిలో ఇద్దరు చిన్నపిల్లలు. చూడండి, బస్సు డ్రైవర్ చేసిన తప్పుకు 19 మంది సజీవ దహనానికి కారణమైంది. నిద్రలో ఉన్న వారిని శాశ్వత నిద్రలోకి పంపింది. కొన్ని కుటుంబాలను సిదిమేసిన శాశ్వత చీకట్లు నింపింది. ఘటనా స్థలాన్ని చూసి వారి కంట నీరు తెప్పించింది. కర్నూలు జిల్లాలో శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఏమూరి కావేరి ట్రావెల్స్ బస్ ఘోర ప్రమాదం తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ దేశాన్ని కలిసివేసింది. నిమిషాల వ్యవధిలోనే కొన్ని కుటుంబాలు పెద్ద దిక్కులు, భవిష్యత్తు ఆశలు, అగ్నికీలకాలు హతులైనాయి. ప్రయాణికులు అర్ధనాదాలు, చావు కేకలతో మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా బొగ్గుమసిగా మారినాయి. ఈ ఘటన స్లీపర్ బస్ ప్రయాణాలపై మరోమారు పెద్ద చర్చనే లేవనెత్తింది. చూడండి, ఒకే కుటుంబం అండి, దీంట్లో ఒకే కుటుంబము, ఏమి పరిస్థితి చూడండి. ఒకే కుటుంబం. ఇంకా చూసుకుంటే ఈ బస్సు ప్రమాదం మీద చాలామంది బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబం సజీవ దహనం. చూడండి, ఒక్కొక్కరితో ఒక్కొక్క దీన కథ. కూతురుతో ఉద్యోగానికి వదిలిపెట్టేందుకు వెళ్ళి ఆమెతో పాటు చనిపోయిన తల్లి, కాలిపోతున్నాం ప్రభు కాపాడండి అని ఆ అరుపు కేకలతో మనం చాలా ఇబ్బందులు. కానీ భగవంతుడు వాళ్ళకు అలా చేయడం కూడా చాలా ఇబ్బంది. ఏమనంటే ఈ బస్సు మార్చి 31తో ఫిట్నెస్ లేదంట, ముగిసిందంట ఫిట్నెస్. ఈ బస్సుపై 16 చలాన్లు ఉన్నాయంట. ఇట్లాంటి బస్సులని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ చాలామంది బస్సులు ఏం చేస్తున్నారంటే బయట రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడ మనకు తిరుగుతున్నారు. ఇది కూడా చాలా వేసింది. ఇంకా చూసుకుంటే ఈ బస్సుతో 19 ప్రాణాలు పోవడం కూడా చేసినారు. మళ్ళీ ఏమి దీని పరిస్థితి అని ఒక్కొక్కరు మనం చూసుకోగలిగితే ఈ బస్సు ప్రమాదం మీద మనము చేస్తున్నాయి. కానీ మృతుల కుటుంబాలకు కేంద్రం పరిహారం 2 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు ప్రకటించింది. చంద్రబాబు నాయుడు గారు కూడా యుఏ నుంచి సమీక్ష చేస్తున్నారు. ఈ జరగడం చాలా బాధాకరమని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే ఈ బస్సు పరిస్థితులు చూసుకుంటే మృతులు 6 తెలంగాణ వారు ఉన్నారు. ఏపీ వాసులు కూడా 6 మంది ఉన్నారు. అందులో ఒకే కుటుంబానికి చెందిన 4 అండి ఏపీ వాళ్ళు అయితే, తమిళనాడు నుంచి 2, కర్ణాటక నుంచి 2, ఒడిశా బీహార్ వాసులు ఒక్కొక్కరు. చూడండి ఎట్లా చనిపోయారో ఏమో చూడండి. ఈ బాధను ఎవరు చూస్తారండి? ఘటనా స్థలాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి బాధితుల కుటుంబాలను ఆదుకుంటామని అంటున్నారు. చేతిగాతులు 2 లక్షలు ఇస్తామంటున్నారు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. అక్కడ ఏపీలో అయితే 5 లక్షలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 2 లక్షల రూపాయలు అంటున్నారు. ఏమంటే బస్సు సమయంలో 2 డ్రైవర్లు, 44 మంది ప్రయాణికులు ఉన్నారండి. స్వల్ప గాయాలతో బయటపడింది 27 మంది. చూడండి. ప్రమాదంపై ప్రధాని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సంతాపం. చూడు, మృతుల కుటుంబాలకు రాష్ట్రం నుంచి 5 లక్షలు, కేంద్రం నుంచి 2 లక్షలు ఎక్స్గ్రేసియా. చూడు, క్షేత్రగాతులకు 2 లక్షలు ఇస్తామన్న మంత్రి పొన్నం. ఇది ఈ ప్రమాదంలో చూడండి, పాపము ఒకే కుటుంబం నుంచి ఇంతమంది చనిపోవడం. కానీ ఇప్పుడు కొన్ని రోజులు అధికారులు హడావుడి చేస్తారు, ఈ తర్వాత మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ బస్సులు తిరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఈ బస్సులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడో ఫిట్నెస్ లేని బస్సులు ఇక్కడ తిప్పుతున్నారంటే మీరు ఆలోచించుకోండి. ఇది ఏంది ఈ బస్సు? ఈ కర్నూలు శివార్లో జరిగింది ఏంది ఇది చెప్పండి. అతను కర్నూలు శివార్లోని ప్రజానగర్కి చెందిన శివశంకర్ 21 అనే యువకుడు ఇళ్లల్లో గ్రానైట్ ఫ్లోరింగ్ పనులు చేస్తూ ఉంటాడు. చూడండి, అతను డ్రైవర్, మన Bike driver. ఇది రాత్రి బాగా నిద్రపోయిన టైంలో జరిగిందండి. ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళుతుంది. గురువారం రాత్రి 10:30 గంటలకు హైదరాబాద్లో లకిడి కపూల్లో బయలుదేరి 11:05 ఆరంగార్ చౌరస్తాకు చేరుకొని అక్కడ ముగ్గురు ప్రయాణికులు ఎక్కించుకొని NH 44పై బెంగళూరు దిశగా కదిలింది. రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్రయాణికులు 39 మంది, టికెట్ అక్కర్లేని చిన్నపిల్లలు నలుగురు, మధ్యలో ఎక్కిన మరో ప్రయాణికుడు, ఇద్దరు డ్రైవర్లతో మొత్తం 46 మంది ఈ బస్సులో ఉన్నారండి. ఇదేనండి ఈ అగ్నికి 19 మంది సజీవ దహనం. అది వాళ్ళ ఆశలు కూడా బూడిద పాలు అయిపోయినాయి. వాళ్ళ కుటుంబాల్లో కూడా విషాదం నెలకొనిందండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.